దశాబ్దాలుగా రాష్ట్ర కార్మికవర్గ ఉద్యమంలో విప్లవ సంఘంగా ప్రత్యేక గుర్తింపు చాటుకున్న IFTU ఇక నుండి టీయూసీఐగా కొనసాగనున్నది. గత కొన్ని నెలలుగా Trade Union Centre of India T U C I జాతీయ కమిటీతో జరుపుతున్న ఐక్యతా చర్చలు ముగింపునకు చేరాయి. Trade Union Centre of India All India కమిటీలో IFTU విలీనానికి రాష్ట్ర కమిటీ సంపూర్ణ ఏకాభిప్రాయానికి రావడంతో ఢిల్లీలో జరిగిన ఉభయ సంఘాల ప్రతినిధుల సమావేశంలో విలీన నిర్ణయాన్ని ప్రకటించారు. దేశంలో బలమైన కార్మికోద్యమ నిర్మాణానికి విప్లవ సంఘాల ఐక్యత అవసరమని, ఆ క్రమంలో టీయూసీఐలో IFTU విలీనం శుభ పరిణామంగా ప్రకటించారు. త్వరలో రాష్ట్రంలో భారీ ఐక్యతా బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు.
Comrade T U C I All India President Amrish Patel, I F T U का state president Vanamala Krishna, I'm K Suryam, Telangana I F T U general secretary. ఈరోజు ఢిల్లీలో టీయూసీఐతో చర్చించిన తర్వాత అనేక దఫాలుగా చర్చించి ఈరోజు తుది చర్చలు జరిగినవి. టీయూసీఐలో IFTU విలీనమవుతూ ఈరోజు ప్రకటించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇరవై నాలుగు మంది రాష్ట్ర కమిటీ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు చాలా దుర్బలంగా ఉన్నవి. ఒక పక్క మోడీ యొక్క ఫ్యాసిస్ట్ చర్యలు, అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లు కార్మికులను కట్టుబానిసలుగా మార్చే చర్యలకు పూనుకున్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమించడం కొరకు దేశవ్యాప్తంగా పెద్ద బలోపేతమైన ఐక్య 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 ఉద్యమాలు అవసరం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆల్ ఇండియా నేషనల్ కమిటీగా ఉన్న టీయూసీఐలో విలీనమై ఈ కార్మికోద్యమాన్ని బలోపేతం చేయడం కొరకు పురోగమించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆల్ ఇండియాలో కూడా ఆల్ ఇండియాలో కూడా ఇతర సంఘాలు కూడా రేపు భవిష్యత్తులో ఒకే తాటి మీదకి రావాల్సిందిగా టీయూసీఐ ఆహ్వానించింది. చాలా లిబరల్గా చాలా విషయాలు చర్చించి కార్మికులను ఆర్గనైజ్ చేయడం కొరకు స్వతంత్రంగా కార్మిక సంఘాలని నిర్మించాలనే కాన్సెప్ట్తోన టీయూస టీయూసీఐ ఉంది. అందులో భాగంగా చాలా సంఘాలు కూడా స్వతంత్రంగా ఉండే సంఘాలు కూడా ఒక యూనిటీగా, ఒక ఫెడరేషన్గా, ఒక సంఘంగా, ఆల్ ఇండియా సంఘంగా మారడానికి ఇది ఒక మంచి అవకాశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఐఎఫ్టియుకు ఉండే అనుబంధ సంఘాలు రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఒక బల బ్రహ్మాండమైన ఒక సభ నిర్వహించి ఆ సభ ద్వారా రాష్ట్రంలో ఉండే తెలంగాణ ప్రజలకంతా టీయూసీఐలో చేరిక విషయాన్ని వెల్లడించాలనుకున్నాం. అదేవిధంగా ఒక పక్క టీ ఐఎఫ్టియులో చాలా కాలంగా మేము పనిచేసి ఉన్నాము. ఐఎఫ్టియుగా ప్రచారం అయి ఉన్నది. ఒక్కసారిగా కార్మికుల్లో గందరగోళం రాకుండా TUCI ఏమిటి, TUCI ఆల్ ఇండియా సంఘము, ఒక పది పది నుంచి పన్నెండు పదమూడు రాష్ట్రాల్లో పనిచేస్తున్న సంఘము. మనం కొన్ని రాష్ట్రాల వల్లమే అన్ని అందరం రాష్ట్రాల వాళ్ళని కలవడం వలన అది బలోపేతమైన కార్మిక వర్గ ఉద్యమంగా మారబోతుంది. కాబట్టి ఒక పెద్ద సభ నిర్వహించి ఆ సభ ద్వారా టీయూసీఐలో బహిరంగ ప్రకటన హైదరాబాద్లో కానీ బహిరంగ ప్రకటన తెలంగాణలో చేసి చేయాలని చెప్పి కూడా నిర్ణయించాం. అదేవిధంగా TUCI తరపున కూడా ఆల్ ఇండియాలో ఇతర సంఘాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కలిసి వచ్చే అవకాశాలు చర్చించి ఒక ఆ ఆల్ ఇండియా కమిటీలో కూడా నిర్ణయించి ఒక ఆల్ ఇండియా సభ కూడా నిర్వహించాలి, ఒక బల మొత్తం కార్మికులు కలుస్తున్న విలీన సభ నిర్వహించాలని భావించాము. అట్లా ఆల్ ఇండియాలో కూడా మా ఇఫ్టూ తరపున సభ్యులుగా మేము ఈరోజు ఆల్ ఇండియా టీయూసీఐలో మేము సభ్యులుగా చేరాము. ఇది ఈరోజు మేము చే మా తరపున చేస్తున్న ప్రకటన.
कॉमरेड्स, आज नई दिल्ली में I F T U के तेलंगाना के वर्किंग कमेटी, उसके साथ साथ T U C I का नेशनल कमेटी के president and vice president, other office bearers तमाम मिलकर सवेरे से शाम तक ये चर्चा हुआ। I F T U T U C I में मर्ज होने के लिए तय हो गया। उसके बाद मीटिंग होगा, वो मीटिंग में फिर अनाउंस करेंगे। सिर्फ यही है, ये इसलिए मर्ज हो रहा है I F T U T U C I में, क्रांतिकारी ट्रेड यूनियन संगठन को आगे बढ़ाने के लिए, अनऑर्गेनाइज्ड सेक्टर से लेके ऑर्गेनाइज्ड सेक्टर तक ऑर्गेनाइज करने के लिए, पूरा देश में फांसीवादी के खिलाफ, पूंजीवादी के खिलाफ लड़ाई करने के लिए, ये ऑर्गेनाइजेशन को, T U C I को मजबूत बनाने के लिए हम मर्ज हो गए। ये मर्ज का तय भी आज हुआ है। ये इतना पूरा देश के मजदूरों को, हमारे साथियों को ये विषय बता रहा हूँ।
आज हमारे लिए खुशी की बात है कि T U C I जो सोलह स्टेट में अपना मजदूर वर्ग का संघर्ष को लेके आगे बढ़ रहा है, वहाँ पे आज हमारे साथ I F T U Telangana जुड़ रहा है, जिससे मजदूर वर्ग का जो संघर्ष है और तीव्र बनेगा और हम सब मिलके, साथ में मिलके ये जो मर्जर का प्रोसेस हुआ है, उसके आधार पे मजदूर वर्ग की जो लड़ाई है उसको और मजबूत बनाएंगे। और अभी जो चार कानून, जो चार कोड लाए गए हैं सेंट्रल गवर्नमेंट की ओर से, उसको लेके और आने वाले जो मजदूर वर्ग के खिलाफ के जो डिसीजन है गवर्नमेंट के, उसको लेके हम लोग एक लंबा संघर्ष छेड़ने की शुरुआत कर रहे हैं। और उसको लेके हम लोग और ख़ास करके जो मर्जर हुआ है उसको लेके हम लोग कुछ दिनों में एक कॉन्फ्रेंस भी करेंगे।
కార్యక్రమంలో TUCI జాతీయ అధ్యక్షులు అమ్రీష్ పటేల్, ఉపాధ్యక్షులు అలీక్ చక్రవర్తి, ఉమాకాంత్, అరవింద్ నాయర్, IFTU Telangana రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వనమాల కృష్ణ, కె సూర్యం, ఉపాధ్యక్షులు నరేందర్, ఎస్ఎల్ పద్మ, ఎం హన్మేష్, సహాయ కార్యదర్శి కె రాజన్న, వెంకటేష్, ఆంధ్ర నాయకులు ఆశీర్వాదం, తెలంగాణ రాష్ట్ర నాయకులు ప్రవీణ్, అరుణ్ కుమార్, షేక్ యాకూబ్ షావలి, సాంబశివుడు, అశోక్, జగన్ సింగ్, మల్లేష్, సాంబశివుడు, ముత్తన్న, సత్యక్క, వెంకట్, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.